అగ్రవర్ణ నాటకాలు బయటపడ్డాయని, ప్రభుత్వం వేసిన కేసు సుప్రీంకోర్టు కొట్టివేసిందని, బందును ఉధృతం చేయాలంటూ ప్రజలకు పిలుపునిచ్చిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్. అలాగే బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించుటకై తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బందుకు మద్దతు తెలిపిన రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రసంగించిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు డాక్టర్ సతీష్ యాదవ్. ఈరోజు బందును జయప్రదం చేయడానికి పలు సంఘాలను, సంస్థలను మూడు జట్లుగా విడిపోయి అందర్నీ కలుస్తూ, మొదటి జట్టుగా ఉన్న మేము పత్రికాముఖంగా మాకు నిన్న సంఘీభావం తెలిపిన బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, టీజన సమితి, ఎంఆర్పీఎస్, టిడిపి పార్టీలకు ధన్యవాదాలు తెలుపుతూ వారిని ఆహ్వానిస్తూ వారితో మమేకమై రేపటి నుండి బంద్ కార్యక్రమము ఎలా చేయాలో తెలుసుకుంటూ వారిని ముందు పెట్టి మేము బందును ప్రశాంతంగా విజయవంతం చేయాలని నిర్ణయించుకున్నామని సతీష్ యాదవ్ తెలిపారు. ఈరోజు సుప్రీంకోర్టులో కేసు కొట్టి వేశారని, దీన్ని బట్టి చూస్తే వీళ్ల నాటకాలు బయటపడ్డాయని తెలిసిందని, అధికారంలో ఉండి కూడా పార్టీ పరంగా ఇస్తానని అనడం మోసగించడమేనని, ఇది ఖచ్చితంగా ఖండించవలసిన విషయమేనని ఆయన అన్నారు.
నమస్కారం. ఈరోజు మేము బీసీ జేఏసీ నుండి అఖిలపక్ష ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక మరియు ఇతర పార్టీలు నాయకులను ఈరోజు ఫోన్లు చేస్తున్నాము. వాళ్ళందరూ ఈరోజు సాయంత్రం వరకు అందరూ కలుస్తారు. ఎల్లుండి జరిగే బంద్ విజయవంతం చేయడానికి మాకు కలిసొచ్చే పార్టీలు, కలిసొచ్చే ప్రజా సంఘాలు, కలిసొచ్చే కుల సంఘాలు, కలిసొచ్చే అసోసియేషన్స్ మొత్తం కలిపి మేము రేపు సాయంత్రం పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేయాలనుకుంటున్నాము. అందుబాటులో లేని కొద్దిమంది పార్టీ నాయకులు కలుస్తామంటున్నారు. వారు కలిసే లోపల ఒక చిన్న విన్నపం చేయాలని వచ్చాము. అన్ని అసోసియేషన్స్ బీసీలో ఉండే, బీసీలో అయ్యే ప్రతి అసోసియేషన్ సొంతంగా మీరే బీసీ జేఏసీ అనుకొని, మీరే బీసీ ఐక్యవేదిక అనుకొని, మీరే బీసీ అఖిలపక్ష ఐక్యవేదిక అనుకోండి, అన్నీ మీరే అనుకోని రేపు జరిగే ప్రతి బంద్లో అందరూ పాల్గొనాలని, అందరూ పక్క వారికి చెప్పాలని మేము సూచన చేస్తున్నాం. మేము కూడా నిన్నటువంటి అందరికీ అంటే అసోసియేషన్ ప్రకారంగా లెటర్ ఇచ్చుకుంటూ వచ్చాము. కనుక అందరికీ ఇవ్వలేని వాళ్ళు సొంత ఇచ్చినామనుకోండి, ఇవ్వలేని వాళ్ళు ఎందుకంటే కొద్దిగా తిరిగే క్రమంలో కొందరికి ఇవ్వలేకపోతాము. వాళ్ళు ఏం చేయాలంటే మీకు ఇచ్చినట్లే భావించుకోండి. బీసీలు కనుక మీరు బీసీ నాయకులు కనుక మీరు భావించుకొని రేపు పొద్దున ఎల్లుండి జరిగే బంద్ను ఖచ్చితంగా మనం సక్సెస్ చేసి రేపు ఎల్లుండి జరిగే బంద్ సక్సెస్ అయితే 42% మనకు వచ్చే విధంగా ఒత్తిడి ఉంటుంది ప్రభుత్వాల మీద. కనుక అన్ని ప్రభుత్వాలు మనకు మద్దతు ఇస్తున్నాయి, అందరూ పార్టీలు మద్దతు ఇస్తున్నారు కనుక. ఎందుకంటే సెంట్రల్ పార్టీలో ఉండి ఈరోజు బీజేపీ మద్దతు ఇచ్చిందంటే వాళ్ళు, ఎందుకంటే గతంలో మందకృష్ణ మాదిగ ఎట్లయితే సపోర్ట్ చేసి వాళ్ళు వాళ్ళ వర్గీకరణ సపోర్ట్ చేశారో మా బీసీలకు కూడా వాళ్ళు అట్లే చేస్తారని అంటున్నాము. కనుక రాహుల్ గాంధీ, మోడీ ఇద్దరు ఒకచోట కూర్చుంటే 5 నిమిషాలు అయిపోతుంది అని చెప్తున్నారు పెద్ద మనుషులు. నిజమే అది. వాళ్ళిద్దరూ అనుకొని చేస్తే ఇప్పుడు చేసేది కేంద్రంలో ఎవరికి ఎంపీలు ఉన్నారంటే ఎన్డీఏకు, ఇండియాకి కూటమికి ఉంది. కనుక వాళ్ళిద్దరు కలిస్తే 5 నిమిషాలు అయిపోయే పనికి మమ్మల్ని ఇంత కష్టపెడుతున్నారు. కనుక మీరు వెంటనే దీన్ని తీసుకొని ప్రభుత్వాలు ఒత్తిడి తెచ్చి మనం బంద్ చేసి ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చి ఎల్లుండి పెద్ద ఎత్తున బంద్ సక్సెస్ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు మేము అందరితో తిరుగుతూ ఈరోజు ఒక చిన్న ప్రెస్ మీట్గా పెట్టాము. అందరూ ఉన్నారు, ఎవరు వాళ్ళు ఎక్కడెక్కడ అంటే టీములు చేశాము. ఒక్కొక్క టీము ఒక సైడ్ తిరుగుతుంది. అందరం కలవలేకపోయాము. మేము ఈరోజు ఈ ముందరకు వచ్చాము. సాయంత్రం వరకు అందరు కలుస్తారు. మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడతాం. రేపు ఉంటుంది, రేపు సాయంత్రం అది ఉంటుంది. కనుక అందరూ కలిసాము. ఎవరు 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 కలుపుకోవాలి, అందరు కలుపుకోవాలి, ఇవన్నీ లేదు, అందరూ కలిసే ఉన్నారు. మేము ఎల్లుండి బంద్ అందరినీ కలుపుకొని చేస్తామని చెప్తూ మా 42% వచ్చే వరకు ఈ పోరాటం ఆగదని చెప్తున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక, జనసమితి, టీడీపీ, కాంగ్రెస్, సామాజిక కార్యకర్తలు, సిపిఐ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు చేశారు, బీఆర్ఎస్ వాళ్ళు మద్దతు ఇచ్చారు, అందరూ మద్దతు ఇస్తున్నారు, ప్రజా సంఘాలు అందరూ ఇస్తున్నారు. నిన్న క్రైస్తవ సంఘం మా ఎంఆర్పిఎస్ వాళ్ళు ఇచ్చారు. రేపు మాలమహానాడు మిగతా వాళ్ళు అందరూ వస్తారు. అన్ని సంఘాలను కలుపుకొని మేము పోయి బంద్కు చేస్తామని తెలుపుతున్నాను. ధన్యవాదాలు.